ఆయన కాన్స్టెన్సీలో పార్టీ ప్రోగ్రామ్ జరుగుతుంటే ఆయనకి ఏంటి సంబంధం అని ఎలా అడుగుతారండి అలాగే మూడవది ఈ పొజిషన్ కోసం వేరే వాళ్ళని వెతుకుతున్నారు అందుకని మీరు కొంచెం సైలెంట్ అవ్వాలి అనేది కూడా జరిగింది సో ఇవన్నీ కూడా ఏంటంటే అండి మీకు తెలిసిన ఈ స్ట్రాటజీస్ అన్నీ మీకు మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోవాలి నాని గారి వ్యక్తిత్వం అంటేనే మీకు తెలిసి నేను ఆయన్ని డిఫెండ్ చేయక్కర్లేదు ఆయన నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసే నాయకుడు అటువంటి వాళ్ళని వదులుకోవడం అనేది ఇట్స్ నాట్ ఆర్ ఆర్ మిస్టేక్ ఇట్ ఈస్ సంబడీ ఎల్స్ ఇస్ మిస్టేక్ కానీ ఇట్స్ ఓకే మేము ఎవరిని కూడా తప్పుపట్టం అందరికీ కూడా న్యాయం జరగాలనేదే మా కోరిక అలాగే పార్టీ హైకమాండ్ ఏ డెసిజన్ తీసుకున్నా కానీ మేము రెస్పెక్ట్ చేస్తాము ఎందుకంటే వాళ్ళ అబ్లిగేషన్స్ వాళ్ళకు ఉంటాయండి మేము ఎప్పుడు కూడా పట్టం కానీ మమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళ గురించి మేము కూడా ఆలోచించాలి వాళ్ళ కోసం ఒక స్టెప్ అనేది మేము వాళ్ళనే చర్చించుకుని తీసుకుంటాం అదే అండి నెక్స్ట్ నెక్స్ట్ కార్యాచరణ ఏంటనేది కేసుని నాని గారు మా క్యాడర్ అంతర్తో కూడా చర్చించి వాళ్ళకి ఏది రైట్ అనిపిస్తే దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాము కంపల్సరీగా కేసరి నాని గారు మూడోసారి ఎంపీకి పోటీ చేస్తారు మూడోసారి ఎంపీగా లోక్సభలో అడుగు పెడతారు అది మాకందరికి కూడా నమ్మకం ఉంది కానీ అది ఏ దిశగా అనేది ఆయన నిర్ణయిస్తారు మా కార్డే నిర్ణయిస్తారు అది ఆయన యాక్చువల్గా కనకమల్ రవీంద్ర గారికి మాకు ఎంతో ఆత్మీయ సంబంధం ఉందండి ఆయన మా వెల్పిచ్చారు ఆయన జస్ట్ ఇలా జరుగుతుంది అని నాన్నగారి దగ్గరికి వచ్చారు ఏంటంటే జస్ట్ ఒక వెల్విషర్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది డిస్కస్ చేసుకోవడానికి వచ్చారే కానీ ప్లస్ ఏంటంటే ఆయన ఆబ్వియస్లీ హీ అ వెరీ రెస్పెక్టెడ్ రాజ్యసభ మెంబర్ హీ ఈజ్ అ వెరీ ఫేర్ పర్సన్ ఆయన ఏంటంటే పార్టీ తరఫున వచ్చింది కాదది ఆయన జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా కేసిన నాని గారి దగ్గరికి వచ్చారు అండ్ మేమందరం కూడా కూర్చుని కొంతసేపు మాట్లాడుకున్నాము అలాగే ఈరోజు పొద్దున్న గద్దె రామ్మోహన్ గారిని నేను కలిశాను ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా మా అంకుల్ లాగా ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో నేను పెరిగాను నేను వాళ్ళ ఇంట్లో ఆడుకునేదాన్ని నేను సో ఆయన నేను ఫస్ట్ పాలిటిక్స్లోకి వచ్చినప్పటి నుండి నన్ను బ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మంచిగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు మా ఎమ్మెల్యేగా నేను ఆయనతో చాలా క్లోజ్గా కార్పొరేటర్గా నేను పనిచేశాను అందుకని ఈ రోజు పొద్దున్న ఆయనకు కూడా వెళ్ళి నా నిర్ణయాన్ని నేను వ్యక్తం చేశాను ఆ తర్వాతే ఇక్కడికి వచ్చి రాజీనామా చేశాను రావాలని ఒక లాస్ట్లో చెప్తానండి కేశ అంటే పార్టీలకు అతీతంగా చాలామంది ప్రేమిస్తారు ఆయన వెల్ విషజ్ అనేది మొత్తం విజయవాడ ప్రాంతంలోనే కాదు ఆంధ్ర రా రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఉంటారు ఆయనకి ప్రతి పార్టీ కూడా ఫేవరబుల్గానే ఉంటుంది కానీ ఆయన ఎటువంటి డిసిషన్ తీసుకుంటారనేది మా క్యాడర్ని బట్టి ఉంటుంది లైక్ ఐ సైడ్ వాళ్ళందరికీ కూడా న్యాయం చేసి చేయడం అనేది నా మా బాధ్యత సో ఏ పార్టీ అయినా కానీ లేకపోతే ఇండిపెండెంట్గా అయినా కానీ ఏది రైట్ డిసిషన్ అనేది కేసిన ఈ నాని గారు మా క్యాడర్ డిసైడ్ చేస్తారండి థ్యాంక్ యూ